సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద అప్పట్లో జగన్ ప్రభుత్వం 6 పెద్ద కేసులు పెట్టింది. అందులో అవినీతికి పాల్పడ్డారని చెప్పి పెట్టిన కేసులు 5. Skill development case, liquor case, sand case, Amaravati inner ring road case, fibre net case. ఇవి కాకుండా మరొకటి అంగళ్ళులో హత్యాయత్నం చేశారని చెప్పి పెట్టినటువంటి కేసు. ఫైబర్ నెట్ కేసు మినహా మిగతా వాటన్నిటిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి అప్పట్లో ముందస్తు బెయిల్ వచ్చింది. ఫైబర్ నెట్ కేసులో మేము అరెస్ట్ చేయడం లేదని చెప్పారు సుప్రీంకోర్టుకి. అందువల్ల సుప్రీంకోర్టు ప్రత్యేకంగా ముందస్తు బెయిల్ ఏమీ ఇవ్వలేదు ఆ కేసులో. అయితే అంగళ్ళ కేసులో హైకోర్టే అంతకుముందు బెయిల్ ఇచ్చింది. ఏం జరిగింది అంగళ్ళ కేసులో? అంగళ్ళు అనే ప్రాంతం అన్నమయ్య జిల్లాలో ఉంది. ఈ అంగళ్ళులో ఒక సభలో పాల్గొనడానికి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఒక వైసీపీ నాయకుడిని హత్య చేయడానికి ప్రయత్నించారని చెప్పి జగన్ ప్రభుత్వం కేసు పెట్టింది. ఇప్పుడు ఈ కేసుని పోలీసులు తిరగదోడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు 2023 ఆగస్టు 4వ తేదీన అన్నమయ్య జిల్లాలో ఒక పర్యటన పెట్టుకున్నారు. కురబలకోట మండలం అంగళ్ళు మీదుగా ఆయన వెళ్తున్నాడు. అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి వైకాపా నేతలు అక్కడికి వచ్చారు. సహజంగానే వాళ్ళని టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఉద్రిక్తత ఏర్పడింది అక్కడ. ఈ ఘటన మీద అప్పట్లో కేసు నమోదు చేశారు. నమోదు చేసి చంద్రబాబు నాయుడు గారిని A1గా చేర్చారు. మొత్తం 179 మంది మీద కేసులు నమోదు చేశారట. ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారి మీద హత్యాయత్నంతో పాటు చాలా సెక్షన్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద హత్యాయత్నం కేసు పెట్టడం ఏంటని చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది, కానీ జరిగింది ఇది. దారిని వెళుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ మీద దాడి చేసింది వైసీపీ కార్యకర్తలు, కానీ కేసు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మీద. అప్పట్లో వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే, అంగళ్ళు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న వైసీపీ నాయకుడు డిఆర్ ఉమాపతి రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ ఇద్దామని వెళ్ళారట. కానీ చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల్ని రెచ్చగొట్టి అతన్ని హత్య చేయమని పురమాయించారట. దీని మీద మరి అన్నమయ్య జిల్లాలో నేను చెప్పినట్టు ముదివేడు పోలీస్ స్టేషన్లో చంద్రబాబు గారి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారు. తర్వాత హైకోర్టులో చంద్రబాబు నాయుడు గారికి ఈ కేసులో బెయిల్ వచ్చిందనుకోండి. ఇప్పుడు ఆ ఉమాపతి రెడ్డిని విచారించి అసలు విషయాన్ని తెలుసుకోవడానికి పోలీసులు విచారణ మొదలుపెట్టారట. ఉమాపతి రెడ్డికి నోటీసులు జారీ చేశారు. ఆయనేమో స్పందించడం లేదంట. అంటే పరోక్షంగానేమో అబ్బాయి వాళ్ళు పెట్టమంటే పెట్టాను, నేను కావాలంటే రాసిస్తాను అని చెప్పి చెప్తున్నాడట. అది వేరే విషయం అనుకోండి. ఏమైనప్పటికీ ఆయనది తప్పుడు ఫిర్యాదు అని చెప్పి ఇప్పుడు పోలీసులు తేల్చారంట. కాబట్టి ఏమైనా అభ్యంతరాలుంటే వారం రోజుల్లో మదనపల్లె కోర్టుకి మీ అభ్యంతరాలు సమర్పించాలని చెప్పి ఈ ఉమాపతి రెడ్డి గారికి అందజేసినటువంటి నోటీసులో తాజాగా పోలీసులు పేర్కొన్నారు అనేది సమాచారం. చంద్రబాబు నాయుడు గారి మీద అంగళంలో పెట్టిన case attempt to murder case, దొంగ కేసు అని చెప్పి ఉమాపతి రెడ్డికే కాదు, అప్పుడు కేసు పెట్టినటువంటి పోలీసులకు కూడా తెలుసు. అయినా జగనో సజ్జలో చెప్పారని చెప్పి ఒక మాజీ సీఎం మీద, ఒక సీనియర్ రాజకీయ నాయకుడి మీద నేరుగా అటెంప్ట్ టు మర్డర్ కేసే పెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి పోలీసులు పత్తిత్తులాగా వ్యవహరిస్తున్నారు. ఈ పాపంలో వైసీపీకి ఉమాపతి రెడ్డికి ఎంత భాగం ఉందో అప్పటి పోలీసులు, అప్పటి ఎస్పీ why Rishanth రెడ్డిలకు కూడా అంతే బాధ్యత ఉంది. అప్పట్లో అన్నమయ్య జిల్లా ఎస్పీగా ఉన్న రిషాంత్ రెడ్డి అయితే ఎంత రెచ్చిపోయారో చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఆయన ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టాడు అప్పట్లో. పెట్టి చంద్రబాబు నాయుడు గారు హత్య చేయబోయాడు, రెచ్చగొట్టేట్టు మాట్లాడాడు అని చెప్పి మాట్లాడాడు. ఒక ఎస్పీ స్థాయిలో ఉన్న వ్యక్తి. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనకి పోస్టింగ్ లేదనుకోండి, అక్కడి నుంచి తీసేశారు. డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమని చెప్పి మొన్న జూన్లోనే పంపించారు. అయితే ఒక మాజీ సీఎం మీద, ఒక సీనియర్ నాయకుడి మీద దొంగ కేసు పెట్టినందుకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీద, అంటే రిషాంత్ రెడ్డి లాంటి వాళ్ళ మీద కేసు పెట్టేటువంటి ధైర్యం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అయితే ఉన్నట్టుగా కనిపించడం వల్ల.